హాయ్ ఫ్రెండ్స్, మనకు రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఈ రోజు ఏదైతే వచ్చిందో అందులో మనకు ఐ.టి.ఐకి సంబంధించిన మొదటి నోటిఫికేషన్ ఏంటంటే bank note paper mill India private limited నుంచి కొన్ని ట్రేడ్లకు ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, దీనికి ఏ ఏ ట్రేడ్స్ కావాలి, ఎప్పుడు అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి, ఇక ఇవన్నీ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ ఏదైతే ఉందో అది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకి నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్లో ఉన్న వేకెన్సీలకి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. మెకానికల్ పది వేకెన్సీలు, ఎలక్ట్రికల్ నాలుగు వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ ఐదు వేకెన్సీలు, కెమికల్ ఆరు వేకెన్సీలు, అలాగే పల్ప్ పేపర్కి ఆరు వేకెన్సీలు, సివిల్ రెండు వేకెన్సీలు. సో ఫ్రెండ్స్, మనకి ఇవి ఏవైతే టోటల్ సిక్స్ కేటగిరీస్ ఉన్నాయో ఈ సిక్స్ కేటగిరీస్లోని ఐ.టి.ఐలో ఉన్న చాలా ట్రేడ్లకి అయితే ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ప్రతి ట్రేడ్కి కూడా అన్రిజర్వ్డ్లో చాలా ఎక్కువ వేకెన్సీలు అంటే నాలుగు మూడు రెండు ఒకటి ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మనకి ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఆ టైంలో మీరు ఆన్లైన్ అప్లై చేస్తే సరిపోతుంది అనమాట. ఇక మనకి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మనకి processing assistant grade one technician చూసుకున్నట్లయితే దీనికి టోటల్గా పది వేకెన్సీలు ఉన్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ ఎవరైనా ఫిట్టర్ కానీ, మిషనిస్ట్ కానీ, టర్నర్ కానీ, అలాగే మెకానిక్ కానీ, మెకానిక్ టూల్ మెయింటెనెన్స్ అంటే ఎంఎంటీఎం కానీ, టూల్ డయా మేకర్ కానీ ఈ ట్రేడ్లు చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి minimum two years industrial experience ఉండాలి. అది మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ, ప్రొడక్షన్లో కానీ, ఆపరేషన్ ప్రాసెసింగ్ కంట్రోల్లో కానీ, లేదా మెయింటెనెన్స్లో కానీ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఫ్రెండ్స్, దీనికి క్లియర్గా ఏం మెన్షన్ చేశారంటే అప్రెంటిస్షిప్ని కూడా ఎక్స్పీరియన్స్లోకి కాల్కులేట్ చేస్తామని చెప్పారు. అంటే మీరు ఇన్ కేస్ ఫిట్టర్ చేశారనుకోండి, వన్ ఇయర్ ఏదైనా కంపెనీలో అప్రెంటిస్షిప్ చేస్తే మీరు వీళ్ళు వన్ ఇయర్ని ఎక్స్పీరియన్స్ కింద కాల్కులేట్ చేస్తారు. మీరు ఇంకో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ మీరు ఏదైతే కంపెనీలో చేస్తున్నారో అక్కడ కనుక తీసుకున్నట్లయితే సరిపోద్ది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి processing assistant grade one technician electrical అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. పద్దెనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఐ.టి.ఐలో ఎలక్ట్రికల్ చేసి అంటే ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రికల్ రెండు ఏదైనా ఒకటే, ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అప్రెంటిస్షిప్ని కూడా కాల్కులేట్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ అనమాట. ఎలక్ట్రానిక్స్కి ఐదు వేకెన్సీలు ఉన్నాయి. దీనికి ఐ.టి.ఐలో ఎలక్ట్రానిక్స్ మెకానిక్ కానీ, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ కానీ, మెకానిక్స్ అండ్ మెకాట్రానిక్స్ కానీ, లేదా మెకానిక్ ఇండస్ట్రీ ఎలక్ట్రానిక్స్ కానీ మీరు ఈ విధంగా, లేదా మనకి mechanic cum operator electronics, operator cum electronics communication ఏదైనా ఈ విధంగా ఉన్న ట్రేడ్లు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళు కూడా ఈ ట్రేడ్కి అప్లై చేసుకునే అవకాశం అనేది ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ కెమికల్ డిసిప్లిన్లో మనకు చూసుకున్నట్లయితే ఐ.టి.ఐలో మీరు ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ ప్లాంట్ కానీ ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ కానీ ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ కెమికల్ ప్లాంట్ కానీ చేస్తే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఐ.టి.ఐ చేసిన చాలా ట్రేడ్లకి అయితే మంచి అవకాశం అనమాట. మీరు ఇది ఆన్లైన్లో మనకి ఈ నెల ఐదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఓపెన్ అవుతుంది అనమాట. ఇది కేవలం రెగ్యులర్గా చేసిన వాళ్ళకి మాత్రం అని చెప్పేసి ఇక్కడ ఫుల్ టైం మెన్షన్ చేశారు. ఐ.టి.ఐ ఎలాగా మనకి డిస్టెన్స్ మోడ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఐ.టి.ఐ చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. మనకి ఏదైతే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇచ్చారో, ఇరవై ఎనిమిది సంవత్సరాలు కానీ మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical హ్యాండిక్యాప్స్కి ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి అందుబాటులో ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎస్సీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకి ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఎగ్జామినేషన్ ఫీజు ఏమి ఉండదు. ఇంటిమేషన్ ఛార్జ్ అనేది టూ హండ్రెడ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా ఓబీసీ కానీ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు కానీ ఇంకా అన్రిజర్వ్డ్ వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా ఆరు వందల వరకు ఫీజు అనేది ఉంటుంది. ఇది మీరు మీ డెబిట్ క్రెడిట్ కార్డ్ ద్వారా యూపీఐ ద్వారా కూడా మీరు పే చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఇది పేమెంట్ అంటే ఏ విధంగా శాలరీ అనేది ఉంటుందంటే లెవెల్ టూ ఉంటుందన్నమాట. మన బేసిక్ అనేది ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఉంటుంది. సో ఫ్రెండ్స్, దానికి తోడుగా ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే బెనిఫిట్స్ అన్నీ దొరుకుతాయి అన్నీ కూడా మీకు ఇందులో ఉంటాయి అనమాట. అంటే మీకు డెయిర్నెస్ ఎలిమెంట్ ప్రజెంట్ మనకి సెవెంత్ పే కమిషన్ ప్రకారం డెయిర్నెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అలాగే ఎయిటీన్ పర్సెంట్ అనేది మీరున్న సిటీని బట్టి హెచ్ఆర్ఏ వస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కానీ, అలాగే వాషింగ్ అలవెన్సెస్ కానీ, ఇక ఎల్టీసీ కానీ, హౌస్ లోన్స్ కానీ, క్యాంటీన్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎలా అయితే ఉంటాయి అదే విధంగా ఉంటాయి అనమాట. ఇక మీరు ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీదకి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మనకి ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లై చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంత మంచి అవకాశం అయితే ఎవరు కూడా మిస్ అవ్వకండి. మీ ట్రేడ్కి సంబంధించిన ఒక్క వేకెన్సీ ఉన్నా మీ వంతు ప్రయత్నంగా మీరు అప్లై చేసి సరదాగా మైసూర్లోని బెంగళూరులోని ఎగ్జామ్ ఎగ్జామ్ ఉండొచ్చు. మీరు వెళ్ళి సరదాగా మైసూర్ సిటీని చూసినట్టు ఉంటుంది, అలాగే మీరు ఎగ్జామ్ రాసినట్టు కూడా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.